Welcome to A1TV News. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే Vizianagaram జిల్లా వంగర మండల కేంద్రంలోని ప్రభుత్వ కార్యాలయాల వద్ద నెలలుగా తాగునీరు వృధాగా పారిపోతున్నప్పటికీ అధికారులు కనీస స్పందన చూపకపోవడంతో ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కుళాయిలకు ట్యాపులు లేకపోవడంతో గంటల తరబడి నీరు వృధా అవుతుందని, విలువైన తాగునీటిని సంరక్షించే బాధ్యత అధికారులదేనని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వ కార్యాలయాల వద్దే పరిస్థితి ఇంత దారుణంగా ఉంటే ప్రజలు నివసించే వీధుల్లో పరిస్థితి ఎలా ఉంటుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే చర్యలు తీసుకుని ట్యాప్లు అమర్చాలని ప్రజలు కోరుతున్నారు.